దినేష్ రెడ్డి ఏం మాట్లాడినా, ఇప్పుడు మొన్న మీరు మాట్లాడినారు చూడండి వర్డ్స్, అది మీరు కడుపు మండి మాట్లాడారు. అతను ఆ మాట అన్నారు కాబట్టి మీరు మాట్లాడేశారు. వాస్తవంగా మనం అంత ఆవేశంగా మాట్లాడినా ఆ పదాలు మనం మాట్లాడకూడదు రాజకీయాల్లో ఉన్నప్పుడు. నేను దాన్ని ఒప్పుకోనయ్యా, మీతోనే డైరెక్ట్ గా చెప్తున్నా. ఇంకో రకంగా వంద తిట్టొచ్చు కానీ మీరు ఒక మంచి పొజిషన్లో జిల్లాలో మీకు గుర్తింపు ఉంది.
ఓకే. మన
ఇట్లా అన్నానని ఏమనుకోబాకండి. మీకు ఆవేశంలో వచ్చేసినాయి ఆ పదాలు.
పర్లే పర్లే పర్లే.
గబక్కన అమ్మాయి గురించి కూడా ఏదో కామెంట్, అది నేను ఇంకా దినేష్ రెడ్డి గురించి మాట్లాడారు అనుకున్నా, మీరు మళ్ళీ గురించి మాట్లాడారని తర్వాత సేనయ్య చెప్పాడు, మన సేనయ్య మళ్ళీ గురించి మాట్లాడారు, మన సేనయ్య చెప్పాడు కాదు కాదని.
మళ్ళీ మళ్ళీ ఆయన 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 ఫ్యామిలీ గురించి, మా ఫ్యామిలీ గురించి మాట్లాడినా కూడా మళ్ళీ.
అర్థమైంది అయ్యా. నేను ఇంకా దినేష్ రెడ్డి అంటే బిట్లు బిట్లకి ఇచ్చారు కొంతసేపు, డైరెక్ట్ గా అతని మీదకి వెళ్ళిపోయింది. దినేష్ గురించి, వాళ్ళ నాయన గురించి, మా అమ్మ గురించి మాట్లాడినాడు, ఏందబ్బా చలపతని అనుకున్నా. కానీ తర్వాత మన సేనయ్య చెప్పాడు, నేను ఒక్క స్టేట్మెంట్ ఇస్తే చాలదా నీకు ఈరోజు తెలుగుదేశం
ఆ రోజు ఆయన దీని మీద పోతూ అటు అటు వెళ్ళిపోయినట్టున్నాడు. అదే నేను కూడా ఆలోచించా.
దినేష్ రెడ్డి ఏం మాట్లాడినా, ఇప్పుడు మొన్న మీరు మాట్లాడినారు చూడండి వర్డ్స్, అది మీరు కడుపు మండి మాట్లాడారు. అతను ఆ మాట అన్నారు కాబట్టి మీరు మాట్లాడేశారు. వాస్తవంగా మనం అంత ఆవేశంగా మాట్లాడినా ఆ పదాలు మనం మాట్లాడకూడదు రాజకీయాల్లో ఉన్నప్పుడు. నేను దాన్ని ఒప్పుకోనయ్యా, మీతోనే డైరెక్ట్ గా చెప్తున్నా. ఇంకో రకంగా వంద తిట్టొచ్చు కానీ మీరు ఒక మంచి పొజిషన్లో జిల్లాలో మీకు గుర్తింపు ఉంది.
ఓకే. మన
ఇట్లా అన్నానని ఏమనుకోబాకండి. మీకు ఆవేశంలో వచ్చేసినాయి ఆ పదాలు.
పర్లే పర్లే పర్లే.
గబక్కన అమ్మాయి గురించి కూడా ఏదో కామెంట్, అది నేను ఇంకా దినేష్ రెడ్డి గురించి మాట్లాడారు అనుకున్నా, మీరు మళ్ళీ గురించి మాట్లాడారని తర్వాత సేనయ్య చెప్పాడు, మన సేనయ్య మళ్ళీ గురించి మాట్లాడారు, మన సేనయ్య చెప్పాడు కాదు కాదని.
మళ్ళీ మళ్ళీ ఆయన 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 ఫ్యామిలీ గురించి, మా ఫ్యామిలీ గురించి మాట్లాడినా కూడా మళ్ళీ.
అర్థమైంది అయ్యా. నేను ఇంకా దినేష్ రెడ్డి అంటే బిట్లు బిట్లకి ఇచ్చారు కొంతసేపు, డైరెక్ట్ గా అతని మీదకి వెళ్ళిపోయింది. దినేష్ గురించి, వాళ్ళ నాయన గురించి, మా అమ్మ గురించి మాట్లాడినాడు, ఏందబ్బా చలపతని అనుకున్నా. కానీ తర్వాత మన సేనయ్య చెప్పాడు, నేను ఒక్క స్టేట్మెంట్ ఇస్తే చాలదా నీకు ఈరోజు తెలుగుదేశం
ఆ రోజు ఆయన దీని మీద పోతూ అటు అటు వెళ్ళిపోయినట్టున్నాడు. అదే నేను కూడా ఆలోచించా.